జోనర్స్ ఉన్నాయి కదా, వై ఇది హారర్ జోనర్ని అంటే హారర్ కామెడీని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
I think trailer చూస్ అందరికీ నమస్కారం. Thank you, Vizag. Today I was sitting there and నాకు గుర్తుకొచ్చింది all the many events from Majili కానీ, ఓ బేబీ, రంగస్థలం. ఇక్కడ వస్తేనే బ్లాక్ బస్టరా? సో మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తారు అనుకుంటున్నాను నాకు. Thank you, thank you so much, Vizag. You have my heart. నాకు గుర్తుంది, చాలా రోజులు ముందు, I think ఏమాయ చేసావే తర్వాత నాకు I did not know ఈ సినిమా హిట్టా, జనాలకి నచ్చిందా, did you like me, నాకు ఏమీ తెలీదు. కానీ ఒకరోజు వైజాగ్ వచ్చాను. I don't know if it was some kind of mall opening, and అప్పుడు then I saw love, I saw true love. Airport నుంచి ఆ ఓపెనింగ్ దాకా I felt true love and I feel a very strong connection with Vizag. So thank you so so much. ఇంతకుముందు ఏదో చెప్దాం అనుకున్నాను, కానీ మా డైరెక్టర్ ఎనర్జీ చూసి, ఆయన స్పీచ్ విని నేను మొత్తం మర్చిపోయాను. అండ్ నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ స్పీచ్ తర్వాత. మీకు తెలుసు, నాకు సినిమా అంటే ప్రాణం. ఒక నటిగా, ఒక ప్రొడ్యూసర్గా ఇదే నా అస్తిత్వం. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకునే కథలు చెప్పాలి. ఆ కథలు చెప్పే అవకాశాలు అందరికీ ఇవ్వాలి. ఇదే నా vision. This is the vision for Tralala Productions. So Subham మిమ్మల్ని నవ్వించి, అల్లరించి, మిమ్మల్ని కాసేపు ఆనందింప చేయాలన్నదే మా కోరిక. సో మే 9th మొత్తం ఫ్యామిలీతో పాటు థియేటర్స్కి వెళ్ళి శుభం చూస్తారుగా. ఒక చిరు నవ్వుతో థియేటర్ నుంచి బయటకు వస్తారు. I promise you that. Thank you so so much.
Okay, thank you Samantha గారు, thank you so much. Yes, so yeah, ఇందాక ఒక క్వశ్చన్ అడిగాను నేను మిమ్మల్ని.
ఏంటంట? యా,
ఇన్ని జోనరాస్ ఉండగా అఫ్ కోర్స్ మీరు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్ ఫిలిమ్స్ చేశారు, బట్ ఇదే చూస్ చేసుకోవడానికి horror comedy as a producer like?
అంటే మీకు హారర్ కామెడీలా అనిపిస్తుంది, కానీ I think by the time you end the film and by the time you walk out of the film, ఇది వేరే. <laughs>
ఇది వేరే, అది ఏంటో మనం మే 9th చూస్తాము. అండ్ అలాగే వాళ్ళు చాలా భయపడుతున్నారు, కొంతమంది భయపెడుతున్నారు కదా. సో అంటే చాలా హారర్ ఎలిమెంట్స్ కూడా జరుగుతున్నాయి వేరే అయినా కూడా. మీ లైఫ్లో కూడా అలాంటివి ఏదైనా భయపడిన సందర్భాలు, భయపెట్టిన సందర్భాలు?
అది సెకండ్ చాలాసార్లు, ఫస్ట్ కూడా. Yeah,
Samantha madam I love you అంటున్నారు.
I love you too, I love you too, thank you.
Of course ఇది మీరు ప్రొడ్యూస్ చేశారు, ప్రవీణ్ గారు డైరెక్ట్ చేశారు. ఇది జరిగిపోయింది, ఎలాగో మే 9th మేము చూస్తున్నాము.
అవును,
ఒకవేళ డైరెక్టర్ ఆయన కాకుండా ఎవరు ఏదో చెప్తున్నారు ప్లీజ్.
చాలా మందికి thank you చెప్పాలి, బట్ I think ఇప్పుడు సక్సెస్ మీట్లో చెప్తాను. డైరెక్టర్ నాకు అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు కాబట్టి.
అవును నిజంగానే ఆయన స్పీచ్తో మామూలుగా లేదు అసలు. అండ్ ఆయన కాకుండా ఈ స్క్రిప్ట్ ఇంకెవరైనా డైరెక్ట్ చేస్తే ఎవరికి ఆప్షనే లేదంటారా?
సెకండ్ ఆప్షనే లేవు మాకు.
ఓకే, సెకండ్ ఆప్షనే లేదు. అండ్ ప్రొడక్షన్కి మేము కూడా సెకండ్ ఆప్షన్ తీసుకోవట్లేదు, మీదే కావాలి కాబట్టి. అండ్ చాలా బాగుంది మ్యామ్ బ్యానర్ నేమ్, యాక్చువల్లీ అది పాడుతున్నట్టుంది యాక్చువల్లీ పాటలాగా, ట్రాలలా.
యాక్చువల్లీ అది ఒక I think nursery rhyme లా ఉంటుంది అది. So it means like brown girl, ట్రాలాలా brown girl in the ring. So I was like, నేను అమ్మాయి కాబట్టి I put myself into a boys world. <laughs>
Super, thank you. And ఇక్కడ లక్కీ ఫ్యాన్స్ని మేము ఇందాకే వాళ్ళకి బంపర్ ఆఫర్ దొరికిందనమాట.